Hello hi welcome to my channel. ఇవాళ డైలీ మన రెగ్యులర్ లైఫ్లో మనం యూజ్ చేసే మరికొన్ని తెలుగు సాధారణమైన వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తోటి, అదేవిధంగా కొన్ని రిలేటెడ్ సెంటెన్సెస్ తోటి కూడా చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అదేవిధంగా ఇంగ్లీష్ని అర్థం చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ముందుగా ఫ్యాన్ ఆన్ చేసి వదిలేసావా? ఫ్యాన్ ఆన్ చేసి వదిలేసావా? మనం ఈ వాక్యాన్ని మన డైలీ లైఫ్లో అంటూనే ఉంటాం కదా. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో did you leave the fan on, did you leave the fan on అని చెప్తూ ఉంటాము. అంటే నువ్వు ఫ్యాన్ని ఆన్ చేసి వదిలేసావా అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. Why did you leave the fan on when no one is in the room? Why did you leave the fan on when no one is in the room? అంటే రూమ్లో ఎవరూ లేనప్పుడు నువ్వు ఫ్యాన్ని ఆన్ చేసి ఎందుకు వదిలేసావు? రూమ్లో ఎవరూ లేనప్పుడు నువ్వు ఫ్యాన్ని ఆన్ చేసి ఎందుకు వదిలేసావు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా if you do such things people think you are not responsible. If you do such things people think you are not responsible అంటే నువ్వు కనుక అలాంటి పనులు చేసినట్లయితే అందరూ నిన్ను రెస్పాన్సిబుల్ కాదు అని అనుకుంటారు. అంటే అందరూ నీకు బాధ్యత లేదు అని అనుకుంటారు అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత టీవీ చూడనప్పుడు ఆఫ్ చేసేయి. టీవీ చూడనప్పుడు ఆఫ్ చేసేయి. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో turn off the T V when you are not watching. Turn off the T V when you are not watching అని చెప్తూ ఉంటాము. అంటే టీవీ చూడనప్పుడు నువ్వు ఆఫ్ చేసేయి అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. Why do you turn on the T V again when you are using your phone? Why do you turn on the T V again when you are using your phone? అంటే నువ్వు నీ ఫోన్ చూస్తున్నప్పుడు మళ్ళీ నువ్వు టీవీని ఎందుకు ఆన్ చేస్తావు? నువ్వు నీ ఫోన్ని చూస్తున్నప్పుడు లేదా నువ్వు నీ ఫోన్ని వాడుతున్నప్పుడు మళ్ళీ నువ్వు టీవీని ఎందుకు ఆన్ చేస్తావు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా this time I will make you pay the electricity bill. This time I will make you pay the electricity bill అంటే ఈసారి నువ్వే కరెంటు బిల్ కట్టేలా చేస్తాను. ఈసారి నువ్వే కరెంటు బిల్ కట్టేలా చేస్తాను అనే అర్థం వస్తూ ఉంటుంది. తరువాత నీటిని ఎక్కువగా వృధా చేస్తున్నావు. నువ్వు నీటిని ఎక్కువగా వృధా చేస్తున్నావు. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో you are wasting too much water. You are wasting too much water అని చెప్తూ ఉంటాము. అంటే నువ్వు నీటిని చాలా లేదా ఎక్కువగా వేస్ట్ చేస్తున్నావు అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. You are using more water than needed. You are using more water than needed అంటే నువ్వు అవసరమైన దానికంటే ఎక్కువగా నీటిని వాడుతున్నావు. నువ్వు అవసరమైన దానికంటే ఎక్కువగా నీటిని వాడుతున్నావు అనే అర్థం వస్తూ ఉంటుంది. మోర్ దాన్ నీడెడ్ అంటే అవసరమైన దానికంటే ఎక్కువ అని. అదేవిధంగా I don't understand why you waste water when it's not needed. I don't understand why you waste water when it's not needed. అంటే అవసరం లేనప్పుడు నువ్వు నీటిని ఎందుకు వేస్ట్ చేస్తావో నాకు అర్థం కాదు. అవసరం లేనప్పుడు నువ్వు నీటిని ఎందుకు వేస్ట్ లేదా ఎందుకు వృధా చేస్తావో నాకు అర్థం కాదు అనే అర్థం వస్తూ ఉంటుంది. తరువాత పని లేకుండా పైకి కిందకి తిరుగుతున్నావా? పని లేకుండా పైకి కిందకి తిరుగుతున్నావా? ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో Are you roaming up and down without any work? Are you roaming up and down without any work అని చెప్తూ ఉంటాము. అంటే నువ్వు పని లేకుండా కిందికి పైకి తిరుగుతూ ఉన్నావా అనే అర్థం వస్తూ ఉంటుంది. రోమింగ్ లేదా వాండరింగ్ అంటే ఎటువంటి పని అంటే ఎటువంటి పర్పస్ లేకుండా అటు ఇటు తిరగడాన్ని రోమింగ్ లేదా వాండరింగ్ అని చెప్తూ ఉంటామన్నమాట. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. If you do work that is useful, you will benefit later. If you do work that is useful, you will benefit later. అంటే నువ్వు ఏదైనా పనికొచ్చే పని చేసినట్లయితే నువ్వు తరువాత ప్రయోజనం పొందుతావు. నువ్వు కనుక ఏదైనా పనికొచ్చే పని చేసినట్లయితే నువ్వు తరువాత ప్రయోజనం పొందుతావు లేదా తరువాత నీకు ఫలితం దక్కుతుంది. ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయన్నమాట. అదేవిధంగా It's not just about working, you should also know when to do each task. It's not just about working, you should also know when to do each task. అంటే కేవలం పని చేయడం మాత్రమే కాదు, ఏ పని ఎప్పుడు చేయాలో కూడా నువ్వు తెలుసుకోవాలి. కేవలం పని చేయడం మాత్రమే కాదు, ఏ పని ఎప్పుడు చేయాలో కూడా నువ్వు తెలుసుకోవాలి అనే అర్థం వస్తూ ఉంటుందన్నమాట. తరువాత తినకుండా ఎందుకని పడేశావు? తినకుండా నువ్వు ఎందుకు పడేశావు? ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో Why did you throw it away without eating? Why did you throw it away without eating అని చెప్తూ ఉంటాము. అంటే నువ్వు తినకుండా అది ఎందుకు పడేశావు అనే అర్థం వస్తూ ఉంటుంది. త్రోయింగ్ అవే అంటే పడేయడం అని, అదే త్రోయింగ్ అవుట్ అంటే బయట పడేయడం అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. You never eat good food, you only eat junk food. You never eat good food, you only eat junk food. అంటే నువ్వు ఎప్పుడు మంచి ఆహారం తినవు, నువ్వు కేవలం జంక్ ఫుడ్ మాత్రమే తింటావు. నువ్వు ఎప్పుడు మంచి ఆహారం లేదా ఆరోగ్యకరమైన ఆహారం తినవు, నువ్వు ఎప్పుడు జంక్ ఫుడే తింటూ ఉంటావు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా If you keep doing this now, later you will have to eat only leaves and vegetables. If you keep doing this now, later you will have to eat only leaves and vegetables. అంటే నువ్విప్పుడు ఇలాగే చేస్తూ ఉన్నట్లయితే తరువాత నువ్వు కేవలం ఆకులు కూరగాయలు మాత్రమే తినాల్సి వస్తుంది. నువ్వు ఇప్పుడు ఇలాగే చేస్తూ ఉన్నట్లయితే ఆ తరువాత లేదా రాబోయే రోజుల్లో నువ్వు కేవలం ఆకులు అదేవిధంగా కూరగాయలు మాత్రమే తినాల్సి వస్తుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. You will have to అంటే నువ్వు చేయవలసి వస్తుంది, లేదా you will have to eat అంటే నువ్వు తినవలసి వస్తుంది, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. తర్వాత తాళం వేయకుండా ఎలా వెళ్ళావు, తాళం వేయకుండా నువ్వు ఎలా వెళ్ళావు ఇలా అడగడాన్ని ఇంగ్లీష్లో how did you go out without locking the door, how did you go out without locking the door అని చెప్తూ ఉంటాము. అంటే నువ్వు తలుపుకి తాళం వేయకుండా బయటికి ఎలా వెళ్ళావు అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. Is a latch alone enough? You should put a lock too. అంటే కేవలం గడియ మాత్రమే వేస్తే సరిపోతుందా, నువ్వు తాళం కూడా వేయాలి. నువ్వు కేవలం గడియ మాత్రమే వేస్తే సరిపోతుందా, తాళం కూడా వేయాలి అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా you are always doing such unnecessary things, you are always doing such unnecessary things అంటే నువ్వు ఎప్పుడూ అలాంటి అనవసరమైన పనులు చేస్తూ ఉంటావు, నువ్వు ఎప్పుడూ అలాంటి అనవసరమైన పనులు చేస్తున్నావు అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత డోర్ తీసి వదిలేస్తే దోమలు వస్తాయి, డోర్ తీసి వదిలేస్తే దోమలు వస్తాయి ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో if you leave the door open mosquitoes will come, if you leave the door open mosquitoes will come అని చెప్తూ ఉంటాము. అంటే నువ్వు డోర్ని తీసేసి వదిలేసినట్లయితే దోమలు వస్తాయి అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. Should I tell you everything? Don't you know to close the door after opening it? Should I tell you everything? Don't you know to close the door after opening it? అంటే నేను నీకు ప్రతిదీ చెప్పాలా, డోర్ ఓపెన్ చేసిన తర్వాత క్లోజ్ చేయాలని నీకు తెలియదా? Should I tell you everything అంటే నేను నీకు ప్రతిదీ చెప్పాలా. Don't you know అంటే నీకు తెలియదా. To close the door after opening it అంటే దానిని తెరిచిన తర్వాత డోర్ని మూయడం లేదా డోర్ని క్లోజ్ చేయడం. Don't you know అంటే నీకు తెలియదా అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా as soon as you open the door close it again, as soon as you open the door close it again అంటే నువ్వు డోర్ని తెరిచిన వెంటనే మళ్ళీ క్లోజ్ చేసేయి, నువ్వు డోర్ని తెరిచిన వెంటనే మళ్ళీ క్లోజ్ చేసేయి అనే అర్థం వస్తూ ఉంటుంది. అండ్ లాస్ట్ సెంటెన్స్ is ఒక్క పని కూడా సరిగ్గా చేయవు, నువ్వు ఒక్క పని కూడా సరిగ్గా చేయవు ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో You don't do a single thing properly. You don't do a single thing properly అని చెప్తూ ఉంటాము. అంటే నువ్వు ఒక్క పని కూడా సరిగ్గా చేయవు అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. I am scared about how you will live when you grow up. I am scared about how you will live when you grow up. అంటే నువ్వు పెద్దగా అయిన తర్వాత ఎలా బ్రతుకుతావో అని నాకు భయంగా ఉంది. నువ్వు పెద్దగా అయిన తర్వాత ఎలా బతుకుతావో అని నాకు భయంగా ఉంది అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా saying I can't do it is not the way, try to learn it. Saying I can't do it is not the way, try to learn it. అంటే నేను చేయలేను అని చెప్పడం పద్ధతి కాదు, అది నేర్చుకోవడానికి ప్రయత్నించు. నేను చేయలేను అని చెప్పడం పద్ధతి కాదు, అది నేర్చుకోవడానికి ప్రయత్నించు. Try to learn it అంటే నేర్చుకోవడానికి ప్రయత్నించు అనే అర్థం వస్తూ ఉంటుంది. That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then bye bye.